పాలున్ బువ్వయు పెట్టెద కుడువరా పాపన్న రాయన్న లే లెమ్మన్న నరటి పండ్లు కొనితే లేకున్న నేనొల్లనంటే లాలింపరే తల్లిదండ్రులప్పుడెట్ల తెచ్చి వాత్సల్య లక్ష్మి లీలావచనంబులన్ కుడువరా శ్రీకాళహస్తీశ్వర. పాలతో కలిపిన బువ్వ పెడతాను, రారా నాన్న, మా అమ్మవు కదా, మా నాన్నవు కదా, ఇదిగో అరటి పండ్లు తెచ్చాను అంటూ తల్లిదండ్రులు వారి ప్రేమను కురిపించి మృదువైన మాటలతో అన్నం తినిపిస్తారు అంటూ దూర్జటి తన శ్రీకాళహస్తీశ్వర శతకంలో చెప్తాడు. పిల్లలు పెరుగుతూ తల్లిదండ్రుల ప్రేమానురాగాలు, బాధ్యతలు మర్చిపోయి వ్యసనాలకు అలవాటు పడితే ఆ కుటుంబం యొక్క పరిస్థితులను గురించి మల్లాపూర్ ప్రభుత్వ కళాశాలలో మత్తు పదార్థాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వక్తలుగా వచ్చిన doctor Vahini, A S I Prakash, parents committee chairman Yagyarapu Venkateswarlu, principal Bandi Satyanarayana మత్తు పదార్థాలు, సమాజం యొక్క స్థితిగతులను గురించి విద్యార్థులకు తెలియజేశారు.
అన్న టాపిక్ మాట్లాడుతున్నాం. డ్రగ్స్ కూడా టూ టైప్స్ ఉంటాయి. లీగల్ డ్రగ్స్ ఉంటాయి, ఇల్లీగల్ డ్రగ్స్ ఉంటాయి. లీగల్ డ్రగ్స్ అంటే ఏంటి? ఆల్కహాల్, టొబాకో, చూయింగ్ థింగ్స్ అన్ని, ఈ అంబార్, తంబాకు ఇవన్నీ అంటారుగా, ఇవన్నీ కూడా లీగల్ అమ్ముతున్నారు కదా బయట. అంటే these are legal things, but we should not take. దానిపైన పెద్దగా రాసి ఉంటుంది ఏమని, ఆరోగ్యానికి హానికరం, తీసుకోకూడదు, చాలా రకాలుగా రాసి ఉంటుంది దానిపైన. అయినా మనం అందరం తీసుకుంటాం. ఎందుకు? అది తీసుకుంటే మనకు ఒక టైప్ ఆఫ్ హ్యాపీనెస్ వస్తుంది. కరెక్టే, హ్యాపీనెస్ వస్తుంది. ఆ హ్యాపీనెస్ ఎన్ని డేస్ ఉంటుంది? It won't last for long కదా. తీసుకున్నంతసేపే హ్యాపీగా ఉంటాం, తర్వాత it effect our body. అది ఎట్లా ఎఫెక్ట్ చేస్తుంది చెప్తా. అండ్ ఇల్లీగల్ డ్రగ్స్ ఉంటాయి కొన్ని, లైక్ ఏంటి, కొకైన్, మార్ఫైన్, నికోటిన్, ఇవన్నీ ఇల్లీగల్ డ్రగ్స్ ఉంటాయి తెలుసా? ఇవన్నీ చదివి ఉంటారు కదా బుక్స్లో, చెప్పుంటారుగా మీకు. ఇవన్నీ ఒకప్పుడు లీగల్, అవి మేము మెడిసినల్గా యూజ్ చేసేవాళ్ళం. కానీ if it is high అది ప్రాబ్లం చేస్తుంది. If it is high అది మన బాడీని ఎఫెక్ట్ చేస్తుంది. కాబట్టి అవి కూడా ఇప్పుడు ఇల్లీగల్ చేసేసారు. సో డ్రగ్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుంది? We feel happy అని చెప్పాను. ఆ హ్యాపీనెస్ ఎంతసేపు ఉంటుంది? It just last for five minutes, for half an hour, లేకపోతే one hour based on the drug which we take. తీసుకున్నంతసేపు బాగానే ఉంటుంది, తర్వాత ఒక్కో సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది. ఒక్కో సిస్టమ్ ఎలా ఎఫెక్ట్ అవుతుంది? ఫస్ట్ బ్రెయిన్, అవునా? మనం తీసుకోగానే మనకి హ్యాపీనెస్ ఇచ్చేది ఏ బాడీ పార్ట్? బ్రెయిన్ నుండే కదా హ్యాపీనెస్, బ్రెయిన్లోనే ఎమోషన్స్ అనేవి డెవలప్ అవుతాయి. సో ఎమోషనల్గా బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. And at the same time heart పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అందరు ఏమంటారు, మరి మందు తాగకరా నీకు గుండె ఖరాబ్ అవుతుంది, ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతాయి, ఇవన్నీ చెప్తారు, అవునా? అది అది నిజమే కదా, వాళ్ళు చెప్పేదంతా వాస్తవమే. సో లంగ్స్ ఖరాబ్ అవుతాయి. లంగ్స్ ఏంటి? స్మోక్ వల్ల, like cigarette and snorting things ఉంటాయి. కొంతమంది ముక్కుతో పీల్చుకుంటారు, సినిమాల్లో చూసింటారు, అవునా? ఆ స్నార్టింగ్ థింగ్స్ వల్ల కానీ ఆ ముక్కు కూడా డ్యామేజ్ అవుతుంది. ఈవెన్ ఈ ముక్కులో ఉండే సెప్టమ్ ఉంటుందా, ఆ సెప్టమ్ కూడా డ్యామేజ్ అవుతుంది. అండ్ then kidneys damage అవుతాయి. కిడ్నీస్ ఎందుకు డ్యామేజ్ అవుతాయి? మన బాడీలో ఎక్స్క్రీటరీ ఆర్గన్ ఏంటి? కిడ్నీస్ నుంచే కదా అన్ని ఎక్స్క్రీట్ అవుతాయి. మాక్సిమం ఎక్స్క్రీషన్ కిడ్నీస్ నుంచి, then after liver. So kidneys కూడా డ్యామేజ్ అవుతాయి. అండ్ then మెల్లిగా లివర్ డ్యామేజ్ అవుతుంది. ఆల్కహాల్ వల్ల కూడా లివర్ డ్యామేజ్ అవుతుంది. చాలా మంది పేరెంట్స్ ఆల్కహాల్కి అడిక్ట్ అయ్యి ఉంటారు. మీరు చూసి చెప్పాలి, నైబర్హుడ్స్కి చెప్పాలి, వాళ్ళందరికీ చెప్పి వాళ్ళని కూడా ఆ అడిక్షన్ ఏదైతే ఉందో ఆ అడిక్షన్ నుండి ఫ్రీ చేయడానికి ట్రై చేయాలి.
పేరెంట్స్కి
ఫ్రీ చేయడానికి ఒకటి థెరపీ, అవునా? Therapy is nothing but counselling first of all. ఇప్పుడు మనం చెప్తున్నాం, మీ స్టడీ పాడవుతుంది, ఫ్యూచర్ పాడవుతుంది, you can't have a life అని, అవునా? సో వాళ్ళకు కూడా ఆ విషయాన్ని ఒకటికి రెండు సార్లు చెప్పాలి. టీచర్స్ క్లాస్లో సబ్జెక్ట్ చెప్తారు, టెన్ టైమ్స్ చెప్తే ఒకసారి ఎక్కుతుంది అంటారు, అవునా? They say that always. పదిసార్లు చెప్తే నువ్వు ఒకసారన్నా వింటావురా, అందుకే నీకు చెప్తా అంటారు. సో మీరు కూడా అలాగే నైబర్హుడ్స్కి కానీ అడిక్షన్ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఒక టెన్ టైమ్స్ చెప్పండి. At least they'll listen it for one time and they'll try to quit. Trying is the first best thing, అవునా? అసలు మనకు అది అవుతుందా అవ్వదా అనేది next thing. Student life, as you are students, first ఏమంటారు? అరే నువ్వు చదవడానికి ట్రై చేయి, చదువు అవుతుందా లేదా తర్వాత ఆలోచిద్దాం అంటారు. Trying is the best first thing and best motivation లైఫ్లో. సో మీరు కూడా అలాగే, మీరందరూ అడిక్ట్ అయ్యారని కాదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళకి, అడిక్షన్ ఉన్న వాళ్ళకి ఆ అడిక్షన్ నుండి దూరంగా తేవడానికి ట్రై చేయండి. ప్రతిదీ ఏ డ్రగ్కి కూడా అలవాటు పడకండి అండ్ హ్యాపీగా స్ట్రెస్ ఫ్రీగా చదవండి. ఒకరోజు ఒక ఆన్సర్ రాకపోయినా పర్లేదు, సెకండ్ డే వెళ్ళి మళ్ళీ అడగండి, వాళ్ళు కొట్టరు. సెకండ్ డే మళ్ళీ అడిగితే రావట్లేదు అంటే ఎవ్వరు ఏమనరు. రాకపోయినా ట్రై చేయకపోతేనే అందరూ తిడతారు, కొడతారు, ఏదైనా చేస్తారు. సో ప్రతిదీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చదవండి, బట్ డ్రగ్స్కి మాత్రం అడిక్ట్ అవ్వకుండా ఉండండి. Thank you.
Yoga, meditation ఇవన్నీ మన హృదయము, మన మనస్సు మనం ఎట్లా చెప్తే అట్లా వింటది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మనసు, మన బాడీ మనకు శత్రువు. ఇప్పుడు ఎలాంటి ఏమైనా ఆలోచనలు మనకు వచ్చేటివంటే మన ఏంటిది, మన మనసు నుండే వస్తుంది, అవునా కదా? మన హృదయం మనకు శత్రువు ఫస్ట్, అంతేనా? అందుకే మీరు ఫస్ట్ యోగా, మెడిటేషన్ ఇవన్నీ చేయండి. మనం ఎట్లా చెప్తే అట్లా వింటది. ఇప్పుడు మేడం అన్నారు, పక్కోడు చేస్తే అది కూడా మనకు చేయాలనిపిస్తుంది, కాబట్టి అది చేయొద్దు, అవునా కదా? మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటది. ఆరోగ్యమే మహాభాగ్యం.
త్రిబుల్ రైడింగ్ పోతారు, స్పీడ్గా పోతారు, ఎక్కడనో యాక్సిడెంట్ అవుతుంది.
అప్పుడు ఏమవుతుంది బాధ? తల్లిదండ్రికే కదా, ఫైనాన్స్గా లాసు, హెల్త్గా లాసు. కాబట్టి మీరు చేయాల్సింది ఏం లేదు, చెడుని విడిచిపెట్టండి, మంచిని ఎన్నుకోండి. మనం వచ్చే పని ఏంటి? ఇక్కడికి చదువుకోవడం కోసం వస్తున్నాం. ఎవడైనా చెడు చేస్తుండ అన్నప్పుడు ఆ ఇంటిమేషన్ మీ సారు చెప్పండి, లేకపోతే మాకన్నా చెప్పండి. కానీ చెడుకు మాత్రం అడక్ట్ కాకండి. మీరు తీసుకున్న నేరస్తులే, దానికి సహకరించిన నేరస్తులే. ఒకసారి గనక మీరు మా రికార్డు పరంగా తీసుకున్న వారు దొరికినా మీకు ఎలాంటి జాబ్ కూడా రాదు. ఒక్కసారి మా దాంట్లో గనక రికార్డులో పేరు ఆన్లైన్లో వచ్చిందంటే మీరు తాగినా అమ్మాల్సిన పని లేదు, మీరు దాని వ్యాపారం చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి తాగి దొరికినా కానీ మీ పేరు మా దగ్గర ఉంటే మీకు ఎలాంటి జాబ్ రాదు. ఈవెన్ బయటికి వెళ్దామన్నా పాస్పోర్ట్ రాదు మీకు. ఈవెన్ ఎక్కడైనా సెక్యూరిటీ గార్డ్ చేద్దామన్నా కానీ ఎన్ఓసి మేమే ఇవ్వాలి పోలీస్ స్టేషన్ నుంచి. అది కూడా మేము ఎవరేం ఇయ్యం.
ఒక దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే మా తల్లిదండ్రులకుంటే మా వాళ్ళకంటే కూడా మాకు ఎక్కువగా తెలిసినటువంటి ఒక మానసిక స్థితిలో ఈరోజు పిల్లలు వెళ్ళిపోయారు. వాళ్ళకు పుస్తక జ్ఞానం లేకపోవచ్చు కాదు తల్లిదండ్రులకు, కానీ జీవితం యొక్క అనుభవాలు ఉన్నాయి వాళ్ళకు. ఆ అనుభవాలన్నీ కూడా మీరు ఎదగడం కోసం, మీరు మంచి మార్గంలో వెళ్ళడం కోసం, వాళ్ళు బతుకున్నంత కాలం మీరు ప్రశాంతంగా జీవించడం కోసం, సంతోషం చూడడం కోసం వాళ్ళు రకరకాల ఆలోచనలు వాళ్ళు ఉంటారు. కాబట్టి కనిపించే ప్రత్యక్ష దైవమైనటువంటి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా మీరు విస్మరించొద్దు. మీరు ఏం చేస్తారో మీ ఇష్టం, కానీ మీరు చేసే పనుల వల్ల మీ తల్లిదండ్రులు గర్వపడాలా. మీరు లేనప్పుడు మా కొడుకు నా కూతురు చాలా గొప్ప పని చేసారు, వాళ్ళ వల్ల మా సమాజంలో గౌరవం దక్కుతుంది, గర్వపడే విధంగా మీరు ప్రవర్తించేటువంటి ఆలోచనలు మీరు పెంపొందించుకోవాలి.
అంటే సమాజం మంచిగా ఉండాలంటే సమాజం ఆరోగ్యంగా ఉండాలి. సమాజం ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? మనం ఆరోగ్యంగా ఉండాలి. అంటే చెడుకు చెడుకు దూరంగా ఉండాలి, చెడు చెప్పొద్దు, చెడు వినవద్దు. కానీ ఈ అంశాలు దగ్గర లేకుండా, అంటే మనం ఈ ఈ అంశాన్ని మనం పట్టించుకోకుండా చెడుకి దగ్గర అవుతున్నాం, చెడుకి తొందరగా దగ్గర అవుతున్నాం. దగ్గర అవడం వల్ల వచ్చే నష్టాలు చెప్పారు డాక్టర్ సాబ్ చెప్పింది, ఎస్ఐఆర్ చెప్పింది. ఈ ఏది ఎన్ని చెప్పినా కానీ మీలో మార్పు వస్తేనే అది మీకు మంచిది. ఈ